Welcome to Agmarks. Andhra Pradesh aqua రైతులకు ఒక పెద్ద శుభవార్త వచ్చేసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆక్వా రంగం చాలా కష్టాలు ఎదుర్కొంటోందని అందరికీ తెలుసు. ఈ కష్టాల్లో రైతులకు ఊరటనిచ్చేలా ఏపీ CM Chandrababu ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ఆక్వా రైతులకు విద్యుత్ యూనిట్ ధర కేవలం రూపాయి 50 పైసలకే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విషయాన్ని ఆయన సచివాలయం వేదికగా జరిగిన జిల్లా కలెక్టర్ల సమావేశంలో స్పష్టం చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వం దాదాపు 5 లక్షల ఎకరాల్లో ఆక్వాకల్చర్ సాగులో ఉందని, రైతులకు రాయితీ విద్యుత్ సౌకర్యం అందించేందుకు ఆక్వా సాగును జోన్, నాన్ జోన్లుగా విభజించామని ఆ సమావేశంలో చెప్పారు. అయితే రాయితీ విద్యుత్ కోసం ఇప్పటి వరకు కేవలం 30% మంది రైతులే రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. దాంతో చంద్రబాబు వెంటనే స్పందిస్తూ మిగిలిన రైతులందరూ కూడా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకునేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నెల రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తవ్వాలని స్పష్టమైన గడువు కూడా పెట్టేశారు. అంతవరకు ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారందరికీ వెంటనే రూపాయి 50 పైసలకే యూనిట్ విద్యుత్ అందించాలని ఆదేశించారు. అంతేకాకుండా మన ఆక్వా ఉత్పత్తులు ప్రపంచ మార్కెట్లో పోటీ పడాలంటే ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ తప్పనిసరి అని సీఎం చెప్పారు. ఇవిలా ఉండటం వల్ల మన ఉత్పత్తులకు విశ్వసనీయత పెరుగుతుందని, దీనివలన ఆక్వా రంగానికి మరింత స్థిరత్వం వస్తుందని తెలిపారు. ఆక్వా రంగాన్ని కాపాడటానికి, అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని కూడా స్పష్టం చేశారు. ఈ సమావేశంలో చంద్రబాబు మరో ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించారు. పాడి పరిశ్రమ రాష్ట్రంలో రైతులకు ఒక మంచి ఆదాయ మార్గంగా మారిందని చెప్పారు. కేవలం పాలు ఉత్పత్తి మాత్రమే కాదు, దాణా ఉత్పత్తిని కూడా డ్వాక్రా గ్రూపులకు అనుసంధానం చేసే ఆలోచన ఉందన్నారు. దీనివల్ల గ్రామీణ మహిళలకు ఉపాధి అవకాశాలు పెరిగి పాడి పరిశ్రమ మరింత బలపడుతుందని వివరించారు. సీఎం తీసుకున్న ఈ నిర్ణయాల వల్ల రైతులకు పెద్ద ఉపశమనం కలగటమే కాకుండా రైతుల ఆదాయం పెరిగి రాష్ట్ర అభివృద్ధికి కూడా ఇది దోహదం చేయనుంది.